యోగ వాసిష్టం కథల్లో ఈ రోజున జ్ఞాన ఐశ్వర్యాన్ని గురించి తెలుసుకుందాం. నిన్న సుషుప్త మౌనాన్ని గురించి చెప్పిన తర్వాత ఈ సుషుప్త మౌనం అంటే ఎలా ఉంటుందో చెప్పుకున్నాం కదా నిన్నే. అంటే సమత్వాన్ని, శాంతభావాన్ని పొందడమే సుషుప్త మౌనం అని చెప్పుకున్నాం. అది విన్న తర్వాత రాముల వారు ఏమన్నాడంటే, ఓ మహాత్మా, వశిష్ఠ మహాత్మా, ఒక దీపము నుండి 100 దీపాలు వెలిగింపబడేటట్లు రుద్రుడు ఒక చిత్తము నుండి 100 చిత్తాలను ఎట్లా కల్పించగలిగాడు? అసలు మనకు ఉదాహరణలోనే అర్థమైపోతుంది. సామాన్యులకి కూడా, అతి సామాన్యులకు కూడా ఇది అర్థమయ్యేట్టుగా ఉందన్నమాట ఉదాహరణ. మనం లౌకికంగా చూసే ఉదాహరణ ఇది. ఒక దీపం నుంచి అనేక దీపాలు వెలిగిస్తాం. దీపావళి రోజు మనం చేసే పని అది కదా, అందరికీ ఇది అనుభూతే. ఓ దీపం వెలిగిస్తాం, ముందు అక్కడ 100 50 మన శక్తిని బట్టి పెట్టుకుంటాం. మన ఇంటికి ఎన్ని కావాలన్నీ వెలిగించేస్తాం. మొదటి దీపం ఏమన్నా కాంతి తగ్గుతుందా? తగ్గదు. ఈ దీపాలు వెలిగించిన దీపాలు ఉదాహరణ తర్వాత ఒకటి, ఉదాహరణ తర్వాత ఒకటి వెలిగిస్తాం కదా, అయినా కొద్ది కొద్దిగా కాంతి తగ్గుతాయా అంటే కాదు. మొదటి దీపం ఎంత కాంతిలో ఉందో మిగతా దీపాలన్నీ కూడా అదే కాంతిగా ఉంటాయి, అంతే కదా. అలా 100 దీపాలను ఎలా వెలిగించగలిగాడని అడిగాడు, మన కోసం అడిగాడు అనమాట, మనకు తెలియటానికి. అందుకు ఉదాహరణ కూడా చక్కనిది ఇచ్చాడు. అందులోనే ప్రశ్నలోనే ఉదాహరణ చెప్తూ ఎలా వెలిగించగలిగాడు రుద్రుడు అని అంటే అప్పుడు వశిష్ఠుల వారు అంటున్నారు, మాయా ఆవరణం లేని, అంటే మాయా ఆవరణం మనందరికీ కప్పబడి ఉంది, మనందరం కప్పబడి ఉన్నాం మాయావరణ చేత. మరి పరమాత్మకు అది లేదు కదా రుద్రుడికి. అంటే మాయావరణం అంటే ఇప్పుడు మనం గదిలో ఉన్నాం, గదికి ఒక కిటికీ ఉంది, ఒక తలుపు ఉంది, బయట ఒక వస్తువు ఉంది. మనం కిటికీను తలుపు వేసాం, అప్పుడు ఏమైనా కనపడుతుందా బయటది చెప్పంటే మనం చెప్పలేం. అదే తలుపు తీసుకున్నాం అనుకోండి పూర్తిగా కనపడుతుంది, కిటికీ తీస్తే కొంత కనపడుతుంది. ఆ కిటికీ సువ్వలు అడ్డం వచ్చి పూర్తిగా కనపడదు, అంటే దాన్ని కొద్దిగా కప్పేసినట్టుగా ఉంటాయి ఆ కిటికీ సువ్వలు, కానీ అక్కడ కూడా కనపడుతుంది. అంటే మాయ కొద్దిగా తొలగితే కొంచెం ఎక్కువగా తక్కువగా కనపడుతుంది. మాయ పూర్తిగా తొలగి ఆ దర్వాజా నుంచి బయటకు వెళ్తే మొత్తం బయట ఉన్నది కనపడుతుంది కదా. అలా మనం ఒక గది కిటికీ తలుపు, అలా గది తలుపు రెండు ఉన్నటువంటి మాయా ఆవరణలో మనం ఉన్నాం. ఆ రెండు తలుపులు వేస్తే మనకి ఏమీ తెలియదు బయట ఉంది. అందులో కిటికీ తెరిస్తే కొంత తెలుస్తుంది, అంటే మాయ కొంత తెరవబడుతుంది అనమాట. అదే తలుపు తీస్తే పూర్తిగా తెరవబడుతుంది. అలాంటి గదిలో మనం ఉన్నాం, అంటే మాయా ఆవరణ చేత మనం బంధింపబడి ఉన్నాం. ఇక్కడ మాయా ఆవరణం లేని రుద్రుడు ఆయన. అంటే ఆయన గదిలో ఉన్న ఆ గది ఎలా ఉంటుందంటే చుట్టూ గాజు గోడ అనమాట. అంటే బయటది కూడా పారదర్శకంగానే ఉంటుంది ఆయనకి. అంత ఎడు చూసినా ఆయన కనపడుతూనే ఉంటుంది ఆ గదిలో ఉన్న. ఆ మాయావరణలో ఉన్న ఆయనకి అన్నీ బయటికి కనపడుతూనే ఉంటాయి. ఆయన మాయావరణం ఎలాంటిదంటే గాజు తలుపులో గాజు గోడల గది లాంటిది అన్నమాట.
మనది సిమెంట్ గోడ లాంటి గదిలో మనం ఉన్నట్టు, అది మన మాయా ఆవరణ. ఆయనకు మాయా ఆవరణ లేదు. అది ఉన్నట్టు కనపడ్డా అది లేదనమాట ఆయనకు మాయా ఆవరణ. ఆయన నుంచే ఆ మాయ వచ్చింది. ఆ మాయకి ఆయన అధీనుడు కాదు, మనం అధీనులం. కాబట్టి అలాంటి మాయా ఆవరణం లేనటువంటి వాడు రుద్రుడు. అలాగే జ్ఞానము ఐశ్వర్య స్వభావం ఉంది ఆయనకి. ఆయన పరిపూర్ణ జ్ఞానం అయింది. అట్లాగే ఐశ్వర్యం, అన్ని అష్టైశ్వర్యాలతో కూడి ఉన్నవాడు ఆయన. ఆయనకి లేదంటూ ఏమి లేదు. అందుకని ఆయనకి ఏదో అక్కర్లా, ఆయనకి అన్నీ ఉన్నాయి కాబట్టి ఆయనకి ఏమీ అక్కర్లా. అలాగే జ్ఞానం ఉంది కాబట్టి దానికోసం సముపార్జించాల్సిన, దానికోసం దాని అభ్యాసము చేయక్కర్లా ఆయన. కాబట్టి జ్ఞాన ఐశ్వర్య స్వభావము ఉన్నవాడు, సత్య సంకల్పం కలగవాడు. అంటే ఆయన సంకల్పం సత్యం అవుతుందన్నమాట. మనం ఏదైనా సంకల్పం చేస్తే అది సత్యం అవ్వదు. ఎందుకు అవ్వాలనే ఉంది. మనం ప్రైమ్ మినిస్టర్ అవ్వాలనుకున్నాం అనుకోండి, అవుతుంది అది. మనకు అంత శక్తి ఉందా? లేదు. ఆయన అవ్వాలనుకున్నాడు అంటే ఎమ్మటే అయిపోతాడు, ఆ స్థానంలో ఆయన ఉండగలడు. ఇలా ఈ మూడు లక్షణాలు ఆయనకి రుద్రుడికి: మాయా ఆవరణ లేని, జ్ఞాన ఐశ్వర్య స్వభావం, సత్య సంకల్పం కల మహాత్ముడు. కాబట్టి అలాంటి వాడు ఆయనే కాకుండా ఎవరైనా సరే ఈ మూడు లక్షణాలు కలవాళ్ళు ఏదైనా సంకల్పం చేశారనుకోండి, ఆ సంకల్పం చక్కగా మాయలో ప్రతిబింబిస్తుంది. అంటే వారి నుంచే వచ్చిన మాయలో వారే కనపడతారు. మనం సృష్టించుకున్న అద్దంలో మన ముఖం కనపడినట్టుగా ఆయనే అక్కడ ఈ మాయలో ఆయన నుంచే మాయ వచ్చింది, ఆ మాయలోనే మళ్ళీ ఈయన కనపడుతూ ఉంటాడు. మళ్ళీ ఈయన ప్రతిబింబం ఎన్ని రకాలుగా కావాలంటే 84 లక్షల రకాలుగా ప్రతిబింబాలుగా కనపడాలంటే ఆయన కనపడతాడు. కాబట్టి అలాంటి మహాత్ములు దేన్ని సంకల్పన చేస్తారో అది మాయలో ప్రతిబింబించి వారికి అలా అనుభవం అవుతుంది. అవి కూడా కల్పనలే. మరి ఆ 100 దీపాలు కూడా కల్పనలే. ఎందుకంటే ఆ 100 దీపాలు ఎట్టా వచ్చినాయి? ఆ దీపానికి ఆధారం ఏంటి? ఒక ప్రమిద. ఆ ప్రమిదకి ఆధారం, ఆ ప్రమిదలో ఏం పోస్తే వస్తుంది? నూనె పోసాలి. నూనెలో పోస్తే అయిపోతుందా? దీపం వెలుగుతుందా? లేదు. మళ్ళీ అక్కడ ఒక ఒత్తి వెయ్యాలి, ఆ ఒత్తి తడపాలి. అలాగే ప్రమిద ఉండాలి, నూనె ఉండాలి, ఒత్తి ఉండాలి. ఎన్నుంటే అప్పుడు ఆయన చైతన్యం అందులో ప్రవేశించి ఇది కూడా చైతన్యం. ఆ ఒత్తి ఆయనే, ఆ నూనె ఆయనే, ఆ దీపం యొక్క ప్రమిద ఆయనే. ఇన్ని 100 ప్రమిదలుగా, 100 నూనె, 100 దాంట్లో నూనెగా, 100 వాటిలో 100 ఒత్తులుగా వాటిని వెలిగించేవాడిగా అంతా ఆయనే ఉన్నాడు కదా. కాబట్టి అవన్నీ కూడా ఆయన నుంచి వచ్చిన ఆయన కల్పనే ఇదంతా. అందుకే ఇదంతా ఆయన హిరణ్యగర్భ శరీరం అని అనుకున్నాం ఇదివరకే. కాబట్టి అవి కూడా కల్పనలే, ఆయన నుంచి వచ్చిన కల్పనలు అనమాట. మనం మన కళలో ఎన్ని కల్పనలు చేస్తూ కళను కంటామో అలా అది ఆయన కళ.
అవి కూడా కల్పనలే. అయితే ఈ పరమార్థ సత్యాలు కావు, మనకు సత్యాలుగా కనపడతాయి కానీ ఇవి నిజంగా సత్యం కావు నాయనా అని చెప్పారు. వశిష్ఠుడు ఏం చెప్పారంటే, చిత్తం నుండి రుద్రుడు ఒక చిత్తం నుండి ఎన్ని చిత్తాలను ఎలా 100 చిత్తాలను కల్పించాడంటే ఏమని చెప్పాడు? మాయా ఆవరణం లేని జ్ఞాన ఐశ్వర్య స్వభావం సత్య సంకల్పం కల మహాత్ములు దేనిని కల్పన చేస్తారో అది మాయలో ప్రతిబింబించి వారికి అట్లా అనుభవం అవుతుంది. అవి కూడా కల్పనలే, పరమార్థ సత్యాలు కావు. ఏ తర్వాత ఇంకేం చెప్పి మళ్ళీ ఇంకో సందేహం వచ్చింది రాముల వారికి. అడుగుతున్నాడు, ఓ బ్రహ్మజ్ఞ, అట్టి ఐశ్వర్యం కలిగిన రుద్రుడు భస్మధారణంతో దిగంబరుడై కపాలమాలతో శ్మశానవాసిగా ఎందుకు ఉన్నాడు అని. మరి మనం శ్మశానం అంటే మనం భయపడతాం, అది అశుభమని భావిస్తాం. మరి కపాలం అంటే అశుభం అని భావిస్తాం, దిగంబరం అంటే అజ్ఞాని అని భావిస్తాం, భస్మధారణ అంటే ఏమీ లేనివాడు దానికోసం ఎంపర్లాడుతాడు. వస్త్రం కట్టుకుంటాం కానీ భస్మధారణ చేస్తాం మనం చెయ్యం. ఏదో కాస్త భక్తి ఉంటే కొద్దిగా ఆ విభూతి పెట్టుకుంటాం. ఒళ్ళంతా ఏళ్ళకి మళ్ళీ మన నిన్న వచ్చారు కదా దీనికి ఏమిటది 12 సంవత్సరాలకు ఒకసారి మహాకుంభ మేళాకు వచ్చారు కదా వాళ్ళందరూ అఘోరాలు, వాళ్ళందరూ దిగంబరులు. ఎందుకంటే శివతత్వం వాళ్ళలో ప్రతిఫలిస్తుంది కాబట్టి వాళ్ళు శివ ప్రతిరూపాలుగా భావించి వాళ్ళు ఈ కపాలమాలనే ధరిస్తున్నారు. అలాగే శ్మశాన వాటికను కూడా వాళ్ళు ఎంచుకుంటారు. అలాగే దిగంబరులుగా వస్తారు, భస్మధారణ చేస్తారు వాళ్ళంతా. అంటే రుద్రులతో సమానంగా వాళ్ళ భావన అనమాట. అందుకే శివుడే తానై శివుని కొలిచినట్లు దేవతారాధనం అని మనకి రాష్ట్ర దేవతారాధనం అని పాట ఉంది. అంటే ఆ శివుని లక్షణాలు కలిగి మనం శివుని పూజించాలి. అందుకనే వాళ్ళు ఆ శివ లక్షణాలన్నింటినీ బాహ్యంగా కలిగి శివుని పూజిస్తారు. అలా మరి ఎందుకున్నాడు రుద్రుడు శ్మశానం ఎన్నిటిని ఎందుకు ఎంచుకున్నాడు? మనం ఏవైతే అపవిత్రమని అనుకుంటున్నామో వాటన్నిటినీ ఎందుకు ఎంచుకున్నాడు అని ఒక ప్రశ్న వేశాడు మళ్ళీ రాములు గారు. అప్పుడు వశిష్ఠులు వారు అంటున్నారు, ఓ రామచంద్ర, సిద్ధిని పొంది జీవన్ముక్తులై పరమ ఐశ్వర్యాన్ని పొందిన వారికి శుభకరాలైనవి సుఖభోగాలను ఇచ్చేవి అయిన శాస్త్రీయ కర్మలను ఆచరించాలనే నియమం లేదు. ఎంఏ పిహెచ్డి చేసుకునేవాడికి 1వ తరగతి, 2వ తరగతి, డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇవన్నీ అవసరం ఉంది. ఇవన్నీ ఆ స్థాయి రాని వాడికి కావాలి. ఆ స్థాయి వచ్చిన వాడికి ఇంక ఏమీ అవసరం లేదు. ఆ చివరి స్థాయిలో ఉండటమే. ఆ చివరి స్థాయి ఏంటంటే చివరికి శ్మశానమే కదా మనిషికి.
అట్లాగే వచ్చేటప్పుడు బట్ట కట్టలేదు, పోయేటప్పుడు బట్ట ఉండదని అందుకనే బట్ట తీసేసేది. మధ్యలో మాత్రం బట్ట ఎందుకు? ఇది వాళ్ళది ఆలోచన, అంటే పై స్థాయి ఆలోచన అనమాట ఇది వాళ్ళది. అందుకే ఇవన్నీ శుభకరాలైనవి, సుఖభోగాలు ఇచ్చాయన శాస్త్రీయ కర్మలు వాళ్ళు ఆచరించే నియమం లేదనమాట వాళ్ళకి. పిహెచ్డి చేసిన వాడు కింద వాటినన్నీ ఎందుకు అక్కర్లేదు, ఎలా అక్కర్లేదు, వీళ్ళకి కూడా ఈ కర్మలన్నీ అక్కర్లేదు, వాళ్ళ నియమం లేదనమాట వాళ్ళకి. అలాగే వారు వేరు వేద విధికి దాసులు కారు. మనం వేద విధులు మనందరం ఆ వేదంలో చెప్పినట్టు మనం ఆచరించాలి. వాళ్ళకి దానికి కూడా అతిథులు అన్నమాట. ఇక అగ్నులకు అగ్నులు అంటే అజ్ఞానంలో ఉన్న వాళ్ళకి శుభకరంగా తోచేవి, మన బోటి వాళ్ళందరికీ శుభకరంగా తోచేవి ఏ కామ్యకర్మలు ఉన్నాయో అవి వారికి అసలు శుభకరంగా తోచవు. అంటే మనకు కొన్ని శుభాన్ని ఇచ్చేవి ఉన్నాయి, కొన్ని అశుభాన్ని ఇచ్చేవి ఉన్నాయని మన భావన. వాళ్ళకంతా ఒకటి. అందుకనే విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గైఫస్ని సునిచయ పాకేసే పండిత సమదర్శిన. పండితులు అన్నిటినీ సమంగా అందరిలోనూ పరమాత్మను చూస్తారు. కుక్క మాంసం తినేవాడిని, అలాగే గోవుని, ఏనుగుని, అలాగే శునకాన్ని, వీటన్నిటిలో ఎవరు దర్శిస్తారు? సమభావం పరమాత్మనే దర్శిస్తారు. కాబట్టి అలాంటి స్థితిలో ఉన్న వాళ్ళకి ఇది శుభము, ఇది అశుభము అనేది లేదనమాట వాళ్ళకి. అందుకనే అది లోకానికి తెలియజెప్పడం కోసమే వాళ్ళు ఆ స్థితిలో ఆ కపాలమాలాధరణ, అలాగే దిగంబరంగా ఉండటం, భస్మధారణ చేయటం చేస్తారనమాట. శ్మశానాన్నే ఎంచుకుంటారు వాళ్ళు నివాసంగా కూడా. కాబట్టి అజ్ఞానులకు శుభకరమైన వాళ్ళకి శుభకరంగా తోచవు. అలాగే వారికి అశుభ ప్రారబ్ధం లేనందున సామాన్యులకి దుఃఖ కలిగించే విషయాలు వారికి దుఃఖకరాలు కాక సుఖకరాలే అవుతాయి. మనని ఓ పుర్రె తీసుకుని ఆ పుర్రెని మెడలేసుకోమంటే వేసుకోగలమా? మనం వేసుకోలేం. ఎందుకంటే అది అశుభమని మన మనసులో పూర్తిగా ముద్రింపబడి ఉంది. వేద విధులంగా వేద కర్మలకి ఆచరించేవాళ్ళం కాబట్టి వాళ్ళు అసలు ఈ శ్మశానం అంటే ఏంటి? ఈ దేహమే పెద్ద శ్మశానం. ఆయన శ్మశానవాసి అంటే ఎవరు? ఈ శ్మశానం దేహమే శ్మశానం అని చెప్పుకుంటున్నాం కదా. ఈ దేహంలో ఆయన ఉంటాడు కదా, ఆయన లోపల రుద్రుడు ఉండబట్టే, ఆ చైతన్యం ఉండబట్టే మనం ఇలా ఆయన పనులు చేస్తున్నాం. మరి ఇది శ్మశానం ఎలా అయింది అంటే, ఇది రోజు కొన్ని ఈ శరీరం దేంతో తయారైంది? కొన్ని కోట్లాను కోట్ల కణాలతో తయారైంది. ఈ కణాలన్నీ చిన్నప్పుడు కొద్దిగా కోట్లు ఉంటే పెరిగేటప్పుడు ఇంకా కొన్ని కోట్ల కణాలు చేరుతూ ఉంటాయి. ఆ కొన్ని అంతకుముందు ఉన్న కణాలలో కొన్ని కోట్లు చనిపోతూ ఉంటాయి. ఆ చనిపోయిన కోట్ల కణాల కంటే ఉత్పత్తి అయిన కణాల సంఖ్య అధికంగా ఉండబట్టి పెరుగుదల వస్తుంది మనిషికి. ఎప్పటి వరకు? 21 సంవత్సరాల దాకా మగవాడికి, 18 సంవత్సరాల దాకా ఆడవాళ్ళకి. అలాగే మిగతా జీవరాశుల్లో కూడా ఆ పెరుగుదల నియంత్రణ ఎంతవరకు ఉందో అంతవరకు అవి అలా కణాలు సృష్టించబడే కణాలు, పుట్టే కణాలు ఎక్కువై నశించే కణాలు తక్కువైనప్పుడు శరీరం పెరుగుతూ ఉంటుంది. అలా పెరిగిన తర్వాత 21 ఏళ్ల తర్వాత పుట్టే కణాలు పోయే కణాలు సమంగా ఉంటాయి. అంటే చనిపోయే కణాల స్థానంలో జన్మించే కణాల స్థానం కూడా సమమై భర్తీ అయి కొన్నాళ్ళు అదే శరీరంతో అదే ఆకారంతో ఉంటాడు. ఆ తర్వాత వృద్ధాప్యం వచ్చిన తర్వాత మళ్ళీ 40 ఏళ్ళ తర్వాత కొద్ది కొద్దిగా అట్లా పుట్టే కణాల కంటే నశించే కణాలు ఎక్కువ అవటం వలన నెమ్మదిగా శరీరం శుష్కించడం ప్రారంభిస్తుంది. కాబట్టి అంటే ఎన్ని కోట్ల కణాలు చనిపోయే ఈ శరీరం మరి ఏమవుతుంది? శ్మశానమా కాదా? ఇది శ్మశానమే. కాబట్టి ఈ రుద్రుడు ఈ శరీరంలో ఉన్నాడంటే శ్మశానంలో ఉన్నట్టే కాదా? శ్మశానంలో ఉన్నట్టే. ఇది మనం శ్మశానం అనుకోవటంలా, మనకు తెలియదు కాబట్టి, అజ్ఞానులం కాబట్టి. ఆయన జ్ఞాని కాబట్టి ఆయన ఎప్పుడు దీన్ని మనకు తెలపడానికే, ఒరే నేనేదో శ్మశానంలో ఉన్నాను అనుకుంటున్నారు మీరు, మీ శరీరమే శ్మశానం అయ్యా, నేను లేకపోయినా నేను ఉన్నప్పుడు కూడా శ్మశానమే. ఎందుకంటే అనేక కోట్ల కణాలు నశిస్తూ ఉంటాయి కాబట్టి మరి అక్కడది ఆ శరీరంలోనే నశించడం కాబట్టి అదే స్థానంలో అది శ్మశానమే కదా. కాబట్టి అలా నేను ఉంటాను కాబట్టి నాకు ఆ భేదభావమే లేదు అని చెప్తున్నాడు అనమాట. మనకి అజ్ఞానులకు శ్మశానం వేరుగాను పవిత్ర స్థానాలు వేరుగాను ఉన్నట్టు, దేవాలయం వేరుగా పుణ్యస్థలంగా మనం శ్మశానాన్ని పాపస్థలంగా భావిస్తాం, పరమాత్మకు అది లేదు అన్నమాట. ఇలా సామాన్యులకు దుఃఖం కలిగించే విషయాలు వారికి దుఃఖకరాలు కావన్నమాట, సుఖకరాలే అవుతాయి.
పేరు మారుతానే ఉంటుంది.
ఈ క్రియానియమాలన్నీ అజ్ఞానుల చేత కల్పింపబడ్డాయి. అది ఎందుకు కల్పింపబడ్డాయి? వీళ్ళకి జ్ఞానం రావటం కోసమే. వచ్చిన తర్వాత ఇవన్నీ అక్కర్లా. అది అందుకే మనం కూడా ఒక ఫలం పొందటానికి ఒక క్రియ మొదలెడతాం.
కాబట్టి
ఆ క్రియ ద్వారా ఫలాన్ని మొదలెట్టిన తర్వాత ఏం చేస్తాం? ఆ క్రియను ఆపేస్తాం కదా. అలాగే ఇక్కడ ఈ క్రియలన్నీ కూడా అజ్ఞానులు ఆ క్రియ ద్వారా పొందే ఫలాన్ని పొందిన తర్వాత ఇవి కూడా ఆపేస్తారు. జీవన్ముక్తులు కాకతాళీయ న్యాయాన్ని అనుసరించి, అంటే కాకతాళీయ న్యాయం అంటే ఏదో కావాలని కోరుకుని దానికోసం ప్రయత్నించి దానికోసం పని చేయటం కాకుండా వాళ్ళకి అప్పటికప్పుడు చేయాల్సిన పని ఏదైనా అలా సంఘటనా రూపంగా చేయాల్సి వస్తే ఆ పనిని అటు అనుకూల భావము వ్యతిరేక భావము లేకుండా చేస్తారన్నమాట. అందుకనే జీవన్ముక్తులు కాకతాళీయ న్యాయాన్ని అనుసరించి ఆకస్మికంగా లభించిన కర్మల్ని చేస్తారు. ఎన్నోసార్లు ఈ మాట చెప్పుకునే ఉన్నాం, మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతూనే ఉంటాయి ఇలాంటి రకరకాల వాక్యాల పొందికలు. చేసే పనుల్లో ఇసుమంత కూడా ఆసక్తి ఉండదు. జీవన్ముక్తులు అన్నీ చేస్తారు కానీ ఏ పని పట్ల ఆసక్తి ఉండదు, అనాసక్తి ఉండదు.
శ్రీరామ జై రామ జై జయ రామ.
చెయ్యాలి, this is my duty అనుకుంటారు, చేస్తారు అంతే. అది ఆ ఫలం కాదు కావాల్సింది అక్కడ. మన కర్మని మనం సరిగా చేస్తున్నామా, అర్పణ బుద్ధితో మానసికంగా, అదే మనోవాక్కాయ కర్మల చేత మనకు నియమింపబడిన పని మనం చేస్తున్నామా లేదా అని చూసుకుంటారు.
భోజనం ఒక్క మాల చేసినవారు పేరు మాత్రమే పెట్టుకోవాలి.
అలా త్రికరణ శుద్ధిగా చేస్తారన్నమాట జీవన్ముక్తులు ఏ పని చేసినా. అది సిద్ధపురుషులకు నింద్య అనింద్యాలు ఏమి లేవు. ఇది నిందించదగింది, ఇది పొగడదగింది అనేది ఏమి ఉండదు వాళ్ళకి, అన్నీ ఒకటే. గ్రహణ త్యాగాలు అనే విషయాలు ఉండవు. గ్రహించగలిగింది, వదిలేయగలిగింది అనేది వాళ్ళకు ఉండవు. అన్నీ ఒకటే, సమానమే వాళ్ళకి. స్వపర భేదం కూడా వారికి ఉండదు. నీ నా తన భేదాలు లేవు, అంతా ఒకటే. అంతర్లోనూ పరమాత్మనే చూస్తాడు, ఆ దేహంలోనూ పరమాత్మనే చూస్తాడు, వాళ్ళు కట్టిన ఆ దేహంలోకి పైన ఆవరింపబడి ఉన్న బట్టల్లోనూ ఆ పరమాత్మనే చూస్తాడు, వాళ్ళు పెట్టిన బొట్టులోనూ దాన్నే చూస్తాడు, జుట్టులోనూ చూస్తాడు, అన్ని ఇంద్రియాల్లోనూ దాన్నే చూస్తాడు, ఆ చుట్టుపట్ల ఉన్నటువంటి వస్తువుల్లో కూడా పరమాత్మనే చూస్తాడు. అందుకని వారి స్వపర భేదం ఉండదు. వారిని బంధించగలిగిన కర్మ కూడా ఏదీ ఉండదు. అసలు కర్మ చేస్తున్నాననే భావం ఉంటే కదా బంధింపబడటానికి. నేను కర్మ చేస్తున్నానని అనుకోడు, కర్మ చేయడు. నేను నిమిత్త మాత్రంగా అనాసక్తంగా కర్మలు చేస్తాడు. అది అందుకని ఏ కర్మ బంధము వాళ్ళకి ఉండదు. అంటే కోరికతో మనం పనిచేస్తే బంధం, కోరిక లేకుండా పనిచేస్తే బంధము, విముక్తులమే. అది ఓ రామా, కాబట్టి నీవు కూడా స్థిర బుద్ధివై మోహన శూన్యుడు వై ఉండు.
మనం మాల సిద్ధం చేసి పెట్టాలి.
అది దేని పట్ల మోహం లేకుండా స్థిర బుద్ధితో ఉండు రామా. ప్రాప్తించిన విషయాలని అనుసరించి ప్రవర్తించు. అంటే ప్రాప్తించిన విషయాలంటే అంటే అసంకల్పితంగా ఏ కొన్ని వస్తుంటాయి మనకి అలాంటివి. అప్పుడు భగీరథుని వలె అసాధ్యమైన విషయాలను కూడా సాధించగలవు. ఎవరైనా సరే అలా ప్రాప్తించిన విషయాలని అనుసరించి ప్రవర్తించేవాడు భగీరథుడి వలె అసాధ్యమైన విషయాలను కూడా సాధించగలుగుతాడు. మరి భగీరథుడు ఏం సాధించాడు అంటే గంగావతరణాన్ని చేయగలిగింది. తన ఎలా చేయగలిగాడు అంటే తన శాంతి, తృప్తి, సమదర్శనం మొదలైన గుణాల చేత అసాధ్యమైన గంగావతరణాన్ని కూడా చేశాడయ్యా భగీరథుడు. అలాంటి భగీరథుడిలాగా నువ్వు కూడా వీటి పట్ల స్థిరబుద్ధితో ఉండి మోహన శూన్యుడివై, మోహశూన్యుడివై, ఏ మోహం వద్దు నీకు, దేని పట్ల వ్యామోహం వద్దు, వ్యామోహరహితుడివై ఉండు, స్థిరబుద్ధితో ఉండు. అప్పుడు భగీరథుడిలాగా నువ్వు కూడా అన్నీ సాధించగలవు అంటూ ఆ జ్ఞాన ఐశ్వర్యం అనే మౌటంతో ఈ రుద్రుడు శ్మశానంలో ఎందుకుంటున్నాడు అనేది ఒక దీపం నుంచి 100 దీపాలు ఒక చిత్తం నుంచి 100 చిత్తాలను ఎట్లా కల్పించగలిగాడు అనే దాని గురించి వివరించి తనని ఆ స్థితిలో మోహశూన్యుడు అయి స్థిరబుద్ధితో ఉండు అని చెప్పి రాముల వారికి చెప్పారనమాట వశిష్ఠుల వారు. స్వస్తి.